హాయ్ అండి అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజైతే మా ఇంట్లో లక్ష్మీ పూజ మా చిన్న బిడ్డ చేస్తుంది చూడండి. లక్ష్మీదేవ దీవెనలు అందరికి ఉండాలని, మనకు ఆ దేవత అందరి మన కష్టాలను తీరాలని కోరుకుంటున్నా. చూడండి, మా చిన్న పాప అయితే అన్ని దీపాలు పెడుతుంది, ఎంత బాగా పెడుతుంది. ఈరోజైతే మా పాప ముగ్గేసిందండి. నెమలి ముగ్గు ఎంత బాగుంది. పూలతో డెకరేషన్ చేసి అన్ని దీపాలు పెట్టింది, చాలా బాగుంది. చూడండి ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? మా పాప అయి చెప్తుంది చూడండి. చూడండి, నేను కూడా రెండు మూడు ఫోటోలు దిగి ఇట్లా వీడియోలు తీసుకున్నాను.
మరొకసారి అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye bye.